Hi friends, Satya Prasad talks స్వాగతం. హైదరాబాద్లో చెరువులను ఆక్రమించి కట్టడాలను నిర్మించిన వాటిని తొలగించేందుకు గాను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హైడ్రా తన పనులను వేగవంతం చేసింది. దీనిలో భాగంగా గచ్చిబౌలిలో ఉన్న సినీ నటుడు నాగార్జున చెందిన ఎన్ కన్వెన్షన్ హాల్ను భారీ పోలీసు బందోబస్తుల మధ్య ఈ రోజు కూల్చివేశారు. తిమ్మిడికుంట చెరువుకు సంబంధించిన 330 ఎకరాల్లో ఆక్రమించి నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్కు సంబంధించిన బిల్డింగ్లను పూర్తిగా తొలగించారు. భారీ పోలీసు బందోబస్తు మధ్య వీటిని తొలగించడం జరిగింది. గతంలోనే 2015లో ఎమ్మెల్యేగా ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజుల్లోనే దీనిపై ఆరోపణలు చేసిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఏది ఏమైనా చెరువుకు ఆక్రమించిన 330 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పూర్తి కట్టడాలను హైడ్రా నేలమట్టం చేసింది. ఇలాగే అన్ని చెరువుల వద్ద ఉన్న ఆక్రమణలను తొలగించి పూర్తిగా ఆ చెరువులను ఆక్రమణ చెర నుంచి బయటకు తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. హైడ్రాపై ప్రజల్లో హర్షం వెల్లువెత్తుతుంది. అయితే చిన్నవారినే కాకుండా పెద్ద పెద్ద బడాబాబులు ఆక్రమించిన ఇటువంటి కట్టడాలను తొలగించాలని కోరుతున్నారు. అయితే ఇందులో మరో కోణం కూడా ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా నాగార్జున జగన్ మద్దతుదారు కాబట్టి ఈ నాగార్జున సంబంధించిన ఆస్తులను తొలగించారని ప్రస్తుతం నెట్టెంట పలు ఇవి అవుతున్నాయి. కాబట్టి రాజకీయ ఒత్తిళ్లు వంగకుండా అధికార పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఇటువంటి ఆక్రమణలను తొలగించడం వల్ల హైదరాబాదును ముంపు బారి నుంచి రక్షించవచ్చు. అలాగే ఇలాంటి చెరువులు ఆక్రమణను తొలగిస్తే మంచి ఫలితాలు ఉంటాయని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన హైడ్రాను పలువురు అభినందిస్తున్నారు. ఇది ప్రారంభమే కాకుండా పూర్తి స్థాయిలో చేపట్టాలని కోరుతున్నారు.